చక్కగా వేసవి మొదలైంది. ఎన్నికల వేడి ఇంకా అలానే ఉంది. రోజు రోజుకి కూడా, అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఎన్నికల వేడి బగ్గుమంటున్న సూర్యుడు లాగానే ఇంకా పెరుగుతూనే ఉన్నట్టుంది రోజు రోజుకి. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఏమైంది, అసలు ఏం జరుగుతుంది అని ఎలక్షన్ల తర్వాత కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు, అలానే దేశంలో జరుగుతున్న ఎన్నికల్లో ఉన్న దేశ ప్రజలందరూ కూడా అనుకుంటున్న సందర్భంగా మనం చూస్తూ ఉండొచ్చు. ఎందుకంటే ఒక పార్టీ అంటే వైసీపీ, మన ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో వారి సంగతి ఎలా ఉందంటే ఉట్టి కెక్కలేనమ్మా స్వర్గానికి ఎగిరిందని చెప్పని అలా ఒక సామెత లాగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఎంత పదవి పైన మోహం అంటే వాళ్ళకి వ్యామోహం ఎలాంటి తారాస్థాయికి పిచ్చి పీక్స్ కి చేరుకుంది అని అంటే పోర్ట్ఫోలియోలు కూడా వాళ్ళు అప్పుడే పని చేసుకుంటూ ఉన్నారట. ఏది పెద్దిరెడ్డి గారికి అయితే ఒక పోర్ట్ఫోలియో, బుగ్గన గారికి అయితే కనుక ఇంకొక పోర్ట్ఫోలియో, బొత్స సత్యనారాయణ గారికి ఇంకొక పోర్ట్ఫోలియో అనుకుంటూ పాపం మన సినిమాటోగ్రఫీ అయితే కనుక ఆ సోదరి రోజా గారికి అని చెప్పని ఇలా రకరకాలుగా, అంటే వాళ్ళకి అసలు ఇంకా గెలుపే లేదు. ప్రజలు ఏప్రిల్ పదకొండవ తేదీన ఎవరి వైపు ప్రజలు నిలబడ్డారు, ఎవరిని గెలిపించబోతున్నారు అని చెప్పని ఆ రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా ఆగలేక పోర్ట్ఫోలియోలు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే నేమ్ బోర్డు కూడా ఆయన అప్పుడే ప్రింట్ చేయించేసుకున్నారు. వీళ్ళేమో పోర్ట్ఫోలియోని పనిచేసుకుంటున్నారు, సెక్రటరీ లాగా ఎవరు ఉండాలి అనేసి. నిజంగా రాష్ట్ర ప్రజలంతా వీటిని గమనిస్తూ ఉన్నారు. ఏమవుతోంది వీళ్ళకి మరి ఇంత పదవి పైన వ్యామోహం ఉన్న వాళ్ళు నిజంగా ప్రజలకి సేవ చేద్దామనే ఆలోచన వాళ్ళకి ఏ కోశానైనా ఉందా? ఒక వన్ పర్సెంట్ అయినా మనకు ఉందా? లేదు, అధికారంలోకి రావాలి, మళ్ళీ లక్షల కోట్లు అప్పనంగా ప్రజల సొమ్ము దోచుకోవాలి అని చెప్పని ఇప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని నానా రకాలుగా, అంటే వారి పైన ఇది ఒక శాపంలాగా తయారైపోయింది వైసీపీ పార్టీని రాష్ట్ర ప్రజలందరూ చీదరించుకునే విధంగా ఈ రోజు ఎలక్షన్స్ తర్వాత కూడా వాళ్ళు చేస్తున్నారు. దాడులు చేయిస్తారు మహిళల పైన, అధికారుల పైన దాడులు చేయిస్తారు, లేకపోతే పార్టీ కార్యకర్తల పైన, తెలుగుదేశం కార్యకర్తల పైన కూడా దాడులు చేయిస్తూ ఉంటారు. ఇంకా ఇలా రకరకాలుగా మీరు చెయ్యని అక్రమం అంటూ ఏమైనా ఉందా? దాంట్లో మరీ ముఖ్యంగా చెప్పాలంటే బుగ్గన గారు పిఎస్సి చైర్మన్ లాగా ఉండి ఆయన పట్టిసీమలో ఆరు వందల కోట్ల రూపాయల్ని ఆయన అవినీతి జరిగిందని చెప్పని చెప్తున్న మనిషి అలాంటి పిఎస్సి చైర్మన్ లాగా ఉండడానికి కూడా అధికారం లేదు, ఆయనకి కనీసం ఆ హక్కు లేదు అని చెప్పని అనుకుంటున్నారు. సామాన్య రైతుకి తెలుసు పట్టిసీమ ఎన్ని వేల కోట్లతో కట్టడం జరిగింది, ఎన్ని వందల కోట్లతోటి జరిగింది. అలానే పట్టిసీమ ద్వారా యాభై వేల కోట్ల రూపాయలు ప్రత్యక్షంగా పరోక్షంగా రైతులు వాళ్ళ పంట దిగుబడిని ఎక్కువ పెంచుకొని వారు ఆనందంగా ఉంటున్నారు అగ్రికల్చర్ లో కానీ ఆక్వాకల్చర్, హార్టికల్చర్ ఈ విధంగా పట్టిసీమ ద్వారా. అలాంటి పట్టిసీమను కూడా అంటే ప్రజలకు ఏదైనా మేలు జరుగుతుందనంటే చూసి ఓర్చుకోలేక కడుపు మంట, కడుపు రగిలిపోతూ ఉంటారు ఈ వైసీపీ నేతలందరూ. ఇక మన బొత్స సత్యనారాయణ గారికి ఒక ముద్దు పేరు ఉందట ఆయన జిల్లాలో, అందరూ అనుకుంటూ ఉంటారు. సారా సత్యబాబు గారు, మిస్టర్ సారా సత్యబాబు గారు దుకాణం బంద్ అయిపోయింది అని చెప్పని తెలుగుదేశం పార్టీని అంటున్నారు. అవునయ్యా, ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది. ప్రజలు, మీడియా అందరూ కూడా గమనిస్తున్నారు ఎవరు దుకాణం బంద్ అయిపోయి ఎవరు ఉద్యోగులను, IT ఉద్యోగుల్ని ఉద్యోగాల నుంచి తీసేస్తున్నారు. దుకాణం బంద్ అయ్యేది బంద్ చేసుకొని కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ లోటస్ పాండ్కో లేకపోతే మీరు మీరు మీ జిల్లాలకు వెళ్ళేది అది మీ వైసీపీ పార్టీ. తెలుగుదేశం పార్టీ పెట్టిన ఇన్ని సంవత్సరాల్లో కూడా ప్రజల పక్షానే ఉంటూనే ఉన్నాము. మీలాగా అధికారంలో రావడం కోసం అని చెప్పని అడ్డదారుల్ని తొక్కే చరిత్ర తెలుగుదేశం పార్టీకి లేదు, రాదు. అలాంటి అవసరం కూడా ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ప్రజలే దేవుళ్ళు అని చెప్పని నమ్మే, తూచా తప్పకుండా నమ్మేది తెలుగుదేశం పార్టీ అని ప్రజలందరికీ తెలుసు. మీ దుకాణం కూడా బంద్ అయ్యే రోజు దగ్గరలోనే ఉందని బొత్స గారు కూడా తెలుసుకుంటే బాగుంటుంది వైసీపీ నేతలందరూ. ఇక ఇక్కడేమో మంగళగిరి అభ్యర్థి ఆయన చెప్తూ ఉంటారు, లోకేష్ గారి గెలుపు కోసమే చంద్రబాబు గారు కష్టపడుతున్నారు, కోట్లు ఖర్చు పెడుతున్నారు అని చెప్పని ఆయన చెప్తూ ఉన్నారు. మరేంటి రాష్ట్ర ప్రజలంతా వేరేలాగా అనుకుంటున్నారు? మేము నమ్మి ఓటు వేశాం కాబట్టి ఐదు సంవత్సరాల పాటు మమ్మల్ని, మా సమస్యల్ని పట్టించుకొని ప్రజల్ని దేవుళ్ళలాగా భావించి మాకు సేవ చేసిన చంద్రబాబు గారిని మళ్ళీ అధికారంలో కట్టబెట్టాలని కదా మేము కూడా ఎండనక వాననక ఆ రోజు రాత్రనక పగలనక చూడకుండా ఓటింగ్ రోజు, పోలింగ్ రోజు అలా అర్ధరాత్రులు కూడా నించొని మేము తెలుగుదేశం పార్టీకి కదా ఓటు వేసింది, వీలేంటి ఇలా మాట్లాడుకుంటున్నారని రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మీరు గమనించుకోవాలండి వైసీపీ నేతలు. ఇక దేశం సంగతికి వస్తే మన పబ్లిసిటీ ప్రధానమంత్రి, ఎలక్షన్ ప్రధానమంత్రి గారు ఆయన చెప్పే ముందు నుంచి రాజకీయాల్లో కనుక ఆస్కార్ లాంటి అవార్డులు ఏమైనా ప్రవేశపెడితే ఖచ్చితంగా మొదటి అవార్డు చక్కగా నరేంద్ర మోడీ గారికి వెళ్తుంది. ఎందుకనంటే ఎలక్షన్ ఫేజ్ వన్ లోనేమో దేశభక్తి అని చెప్పని, దేశభక్తిని రెచ్చగొట్టాలి అని చెప్పని సైనికుల ప్రాణ త్యాగాల్ని కూడా ఆయన రాజకీయం కోసం వాడుకున్నటువంటి దుర్మార్గమైన వ్యక్తి ఎవరున్నారంటే అది నరేంద్ర మోడీ గారు అని చెప్పని చెప్పొచ్చు. అది ఫెయిల్ అయిపోయింది. ఆ తర్వాత ఫేజ్ టూకి వచ్చేటప్పటికి మతం గురించి ఇప్పుడు మతాన్ని రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటారు. ప్రజలు కూడా దాన్ని నమ్మే పరిస్థితులు లేరని ఆయనకు అర్థమైపోయింది. ఫేజ్ త్రీకి వచ్చి ఇప్పుడు కులం గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఏదో బీసీ కులానికి చెందిన వ్యక్తిని అని చెప్పని మోడీ గారిని ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే దేశంలో భారతదేశం అంటే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అంటే భారతదేశం. నరేంద్ర మోడీ గారు ఏది చేస్తే అదే దేశం చేసినట్టు బీజేపీని కానీ మోడీ గారిని కానీ విమర్శిస్తే వాళ్ళంతా దేశద్రోహులు. అలాంటి ముద్రని వాళ్ళకి వాళ్ళే వేసుకొని ఈ దేశంలో నిజంగా ఉన్న ప్రజలందరినీ ఎంత రాక్షసంగా పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు సాగించి వారిని అన్ని విధాలుగా కూడా ప్రజలందరికీ అన్యాయం చేయడమే కాకుండా ఇప్పుడు మళ్ళీ ఇలా ఒక్కొక్క ఫేస్ కి ఇంకా కూడా చాలా ఫేసెస్ ఉన్నాయి. మరి రాబోయే ఎలక్షన్ ఫేస్ లో ఇంకా ఎన్ని డ్రామాలు వేస్తారో బీజేపీ వాళ్ళు, నరేంద్ర మోడీ గారు, మనమంతా వేచి చూడాల్సి ఉంటుంది. కానీ ప్రజలు ఎవరూ మర్చిపోలేదండి, దేశంలో ఎన్ని బాధలు పడ్డారు, మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి ఎంతటి అన్యాయం చేశారు నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ అనేది అందరికీ తెలుసు. కాబట్టే వారికి అంతకుముందు జరిగిన మిగతా రాష్ట్రాల్లో జరిగిన ఎలక్షన్స్ లో కానీ ఇప్పుడు కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతీయ జనతా పార్టీకి తగిన బుద్ధే చెప్పారు. ప్రజలందరూ కూడా తగిన బుద్ధి చెప్తూనే ఉంటారు. నరేంద్ర మోడీ గారు ఫెయిల్ అయ్యి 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 ఆయన వేసిన ప్లాన్లన్నింటిలో ఇప్పుడు ఫేడ్ అవుట్ అయిపోయే పరిస్థితికి వచ్చారు వాళ్ళు. దయచేసి ఇప్పటికి ఎలక్షన్స్ అయిపోయిన రాష్ట్రంలో ఇప్పుడు ప్రజల సమస్యలు, ఇప్పుడు రాబోతున్న సమస్యలు ఉన్న వాటిని మళ్ళీ సమీక్షలు అంటూ చేస్తూ అహర్నిశలు రాష్ట్ర ప్రజల కోసం అని చెప్పని కష్టపడుతూ ఈ రోజు మనం చూసాము నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఆయన చేసుకుని మళ్ళీ కూడా మధ్యాహ్నం నుంచి నేను ప్రజలకు వెళ్ళి నేను సేవ చేస్తాను అని చెప్పని ఈ రోజు సాయంత్రం బ్లడ్ బ్యాంక్ ని కూడా ఆయన ఓపెన్ చేయబోతున్నారు. అంటే పండుగలు, పబ్బాలు, పుట్టినరోజులు, అసలు ఎలాంటి వేడుకలు కూడా ఆయన పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ప్రజల కోసమనే డెబ్బై సంవత్సరాల వయసులో కూడా కష్టపడుతున్న వ్యక్తి పైన ఇలాంటి ఆరోపణలు చేస్తూ మీరు మీరు ఎలాగైనా సరే వైసీపీ వాళ్ళ అధికారంలోకి రావాలని పగల కలలు పగటి కలలు కంటూ ఉన్నారు. మీ పగటి కలల్ని పగటి కలల్లాగానే ఉంచేస్తారు జనాలు, అది గుర్తు పెట్టుకోండి. మీరు ఇప్పటికీ అధికారం ఉపయోగించారు, మీ ఇష్టానికి ఎలక్షన్ కమిషన్ ని కూడా తప్పుదోవ పట్టిస్తూ వారిని కూడా మరి ఏం చేస్తున్నారో తెలియదు. ఏదైనా అంటే ఎన్నికల కోడ్ అంటారు. కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రికే ఎలక్షన్ కోడ్ ఉంటుంది అనుకుంటారు. రెండు రెండు రాజ్యాంగాలు రాస్తూ వీళ్ళు ఈ దేశంలో అసలు దేశ వ్యవస్థలో ఉన్న, ప్రపంచంలో ఉన్న మిగతా దేశాలన్నీ అందరూ కూడా ఈ రోజు భారతదేశంలో అసలు ప్రజాస్వామ్యం ఉందా లేకపోతే గనక ఏం జరుగుతుంది, భారతదేశంలో ఉన్న వ్యవస్థలన్నింటినీ కూడా ఇలా కలుషితం చేసేసిన వాళ్ళు ఎవరు అని చెప్పని ప్రపంచ దేశాలు కూడా మాట్లాడుకునే పరిస్థితికి వచ్చారు. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని చూసి ప్రజలు సంతోషంగా ఉన్నారు. మరొకసారి మరొకసారి తెలుగుదేశం పార్టీనే మేము గెలిపించుకుంటామని ప్రజల తీర్పు కూడా ఇచ్చేశారు. ఈ లోపు మే ఇరవై మూడు లోపు ఇంతటి అరాచకాలు చేస్తున్న మీరు, మిమ్మల్ని మళ్ళీ ప్రజలు కూడా జీవితం మొత్తం చరిత్రలో గుర్తుపెట్టుకుంటారు. తెలుగుదేశం పార్టీని కానీ చంద్రబాబు గారిని కానీ లేదు అనంటే ఈ తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నులా నిలుస్తూ అభివృద్ధి మంత్రాన్ని కోరుకుంటున్న రాష్ట్ర ప్రజల జోలికి వచ్చి వారి జీవితాలతో మటుకు ఆడుకుంటాము అనంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి బిడ్డ, ప్రతి ఆడపడుచు కూడా ఖబర్దార్ వైసీపీ, ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, మరి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు, మీరు ఈ రాష్ట్రం పైన దేశం పైన చేస్తున్న కుట్రలన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. తొందరలోనే మీకు రాజకీయ మీ భవిష్యత్ ఎలా ఉండబోతుందన్నది కూడా ప్రజలే మీకు తీర్పునిస్తారు. ఈ లోపు మటుకు మా రాష్ట్రాన్ని ఇలా వదిలేయండి, ఈ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ద్రోహులారా దయచేసి మీ కాంట్రాక్ట్ మొన్న ఏప్రిల్ పదకొండవ తేదీతోటే అయిపోయింది, ఇంకా మీరు వెళ్ళి మీ మీ వ్యాపారాలు చేసుకోవచ్చు, మీ దొంగ పనులు చేసుకోవచ్చు, మీరు ఏదైనా చేయండి, ఈ రాష్ట్రాన్ని మటుకు వదిలిపెట్టండి అని ఈ రాష్ట్ర ప్రజలందరూ మీకు రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నారు. దయచేసి రాజకీయాన్ని భ్రష్టు పట్టించింది చాలు అని కూడా చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, రాష్ట్ర ప్రజలారా, మీరు వేసిన ఓటు, మీరు ఉపయోగించిన ఆయుధం ఏదైతే ఉందో ఓటు అనే ఆయుధాన్ని ఖచ్చితంగా ఎవరెన్ని కుట్రలు చేసినా మళ్ళీ మీరు కోరుకున్న తెలుగుదేశం పార్టీనే మనకి అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ ఇచ్చిన మాటలు హామీలన్నింటినీ కూడా నెరవేర్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకొని వెళ్తారని తెలియజేస్తూ ధన్యవాదాలు.